రీసెంట్గా ఫ్రిడ్జ్ వీడియో అప్లోడ్ చేసిన చాలా మంది అడిగారు, అన్న ఫ్రిడ్జ్ షాక్ కొడుతుందని చెప్పేసి అడుగుతున్నారండి. అవునండి, ఫ్రిడ్జ్ షాక్ కొడుతుంది. అది ఎక్కడెక్కడ కొడుతుందో చూసుకోండి. ఇంకో ఇలా చూడండి ఒకసారి. ఇగో రెడ్, అది గ్రీన్ కలర్ కాదు, రెడ్ కలర్ అనమాట. చూడండి, ఇక అలా కాకుండా ఇక ఫ్రిడ్జ్ అంచులు అనమాట. ఈ అంచుల్లోని ఈ గ్యాపుల్లోని కట్ట కరెంట్ వస్తుంటుందండి. అలా ఎందుకు వస్తుందంటే వెనకాల కూడా చూపిస్తాను రండి. వెనకాల కూడా చూపించిన మీకు క్లారిటీగా చెప్తాను. ఎదర భాగం చూసారు కదా, వెనక భాగం కూడా చూడండి. వెనకాల భాగం ఏమవుతుందంటే అంతా కూడా మెటల్తో ఉంటుందండి. ఇంకా చూసుకోండి, కాకపోతే కరెంట్ వస్తుంది. గ్రీన్ లైట్ కాదండి, రెడ్ లైట్ చూడండి. ఇగో రెడ్ లైట్ అనమాట. అది ఈ కరెంట్ వస్తుంది కదా, ఇలా ఎందుకు వస్తుందంటే లైట్గా ప్రతి ఫ్రిడ్జ్ కూడా కరెంట్ వస్తుందండి. ఎందుకనంటే ఇప్పుడు మనం తడికాలతోటి తడి చేతులతో వచ్చి పట్టేసుకుంటాం కదండి, చాలా ప్రమాదం. అలా పట్టుకోకండి. లేదంటే ఫ్రిడ్జ్ కాడ మీరు ఏం చేస్తారంటే ఒక గోనో లేకపోతే ఒక డోర్ మ్యాట్ వేసుకోండి, సేఫ్టీగా ఉంటుంది. ఇలా కరెంట్ ఎందుకు వస్తుందని మీకు చాలా మంది డౌట్ ఉంటుందండి. ఎందుకు వస్తుందంటే ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రికల్ వర్క్ చేయించుకుంటున్నారు అందరూ, దాని గురించి పేసు న్యూట్రల్తో పాటు ఎర్త్ కూడా వస్తుందండి. దాని గురించి పెద్ద ప్రమాదం ఏముండదు. ఇప్పుడు పాత ఇల్లులు ఉంటాయి కదా, వాటికి ఏమవుతుందంటే పేసు న్యూట్రల్ ఉంటుంది తప్ప ఎర్త్ ఉండలేదు. ఎర్త్ లేని వల్ల ఏమవుతుందంటే కంపల్సరీ ఫ్రిడ్జ్ కరెంట్ వచ్చేస్తుందండి. అంటే అన్ని కంపెనీల ఫ్రిడ్జ్లు కలగాని కాదని కొన్ని కంపెనీల ఫ్రిడ్జ్లకు మాత్రం అలా జరుగుతుంటుందండి. కంపల్సరీ మీ ఇంట్లో ఎర్త్ లేకపోతే ఎలక్ట్రిషన్ పిలుచుకొని బోర్డు కానీ ఎర్త్ లైన్కి లాగించుకోండి. లాగించుకోవడం వల్ల ఫ్రిడ్జ్కి మీకు కరెంట్ ఏం రాదో, సేఫ్టీగా ఉండొచ్చు. అలాగే పూర్వకాల ఇల్లులకి ఎర్తలు లేవు కాబట్టి కంపల్సరీ షాక్ కొడతాయండి. కాబట్టి మీరు సేఫ్టీగా ఉండడం కోసం నేను చెప్తున్నాను, ఒక గోనో లేదా ఏదో పెట్టుకోండి. అందుకే పిల్లల్ని కూడా దగ్గరికి వెళ్ళకుండా రిస్క్ కొద్దిగా ఆలోచించండి. మీ అయితే మీ మంచి కోసమే చెప్తున్నానండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడే వీడియో, అది మీకు కూడా తెలుసు కదండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది. అలాగే వీడియో లైక్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి.